అందరికీ నమస్కారం. నేను మీ జ్ఞానశ్రీ. 40 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ ఎదుర్కోవాల్సిన దశే ఈ మెనోపాజ్ దశ. ఈ మెనోపాజ్ దశలో మానసికంగాను ఆరోగ్యంగాను చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి మహిళ ఈ దశకి రావాల్సిందే. మరి ఈ మెనోపాజ్ దశలో వచ్చే మూడ్ స్వింగ్స్ కానీ, మనకి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, అసౌకర్యానికి కానీ మనం ఏం చేయాలి అంటే చక్కని ఆసనాలతో మనం సరి చేసుకోవాలి.
ముందుగా బద్ధకోణాసనం. బద్ధకోణాసనం ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలకు ఉపశమనం కలిగిస్తుంది. అలానే ఆడవారికి వచ్చే మూత్ర సంబంధిత సమస్యలను తొలగిస్తుంది. ఆడవారికి ఒక గొప్ప ఆసనంగా ఈ ఆసనాన్ని పరిగణిస్తాము. రెండవది పరివృత్త జాను శీర్షాసనం. ఈ ఆసనం వేయడం వలన ఉదర అవయవాలకు మసాజ్ చేసినట్లుగా ఉంటుంది. అలానే ఉదర సంబంధిత సమస్యలను కూడా ఈ ఆసనం వేయడం వలన తొలగిస్తుంది. అలానే ప్రతి ఆసనం కూడా మనం చేసేటువంటి సాధనను బట్టే మనకి మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సాధన చేయడం అనేది ముఖ్యం. ఈ విధముగా రెండు వైపులా కూడా చేయాలి. ఈ ఆసనం వలన చక్కని పనితీరు అనేది ఉంటుంది. తరువాత వజ్రాసనం. పేరుకు తగ్గట్లుగానే ఈ ఆసనం ఎంత సులువైనా అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. తదుపరి చక్కీ చలాసనం. ఈ ఆసనం వేయడం వలన ఋతుక్రమంలో వచ్చే నొప్పిని కానీ అసౌకర్యాన్ని కానీ మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆసనం చేయడం వలన మన ప్రక్కట ఉన్నటువంటి క్రొవ్వు అయితే ఏదైతే ఉందో అది కరగడానికి బాగా ఉపయోగపడుతుంది. పొట్ట భాగాన్ని నాజుగ్గా చేయడానికి ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. నడుముకి దృఢత్వాన్ని, నడుముకి నాజుకుతనాన్ని ఇవ్వడానికి ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. తరువాత మనం వేయబోయే ఆసనం మలాసనం. ఈ ఆసనం వేయడం వలన మలబద్ధకం అనేది తగ్గిస్తుంది. అలానే నెలసరిలో వచ్చే అపసవ్యతను తొలగిస్తుంది. సక్రమంగా నెలసరులు రావడానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు వేయబోయే ఆసనం త్రికోణాసనం. ఈ ఆసనం వేయడం వలన వెన్ను నొప్పిని తగ్గిస్తుంది, ఆందోళన ఒత్తిడిని బాగా తగ్గిస్తుంది, మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది, అలానే వెన్నుకి బలాన్ని చేకూరుస్తుంది. ప్రతి ఆసనం కూడా మీరు ప్రాక్టీస్ చేయడం వలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకి ఇస్తుంది. ఇలా రెండు వైపులా కూడా మనం చేసుకోవాలి. చివరిగా బాలాసనం. దీన్నే శిశువాసనం కూడా అంటారు. చాలా విశ్రాంతిని చేకూర్చేటువంటి ఆసనం చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది. Thank you for watching.